తిరుపతి జిల్లా వరదాయపల్లి మండలం మారేడు కాలువ దగ్గర ఈరోజు మనం ఉన్నాము ఈ యొక్క మారేడు కాలువ యొక్క పరిస్థితి పరిస్థితి చెన్నై నుంచి తిరుమలకి వెళ్ళేటటువంటి రహదారి ఇక్కడ కొన్ని వందల బండ్లు వెహికల్ తిరుగుతూ కొన్ని వేలాది మంది లక్షలాది మంది తిరిగేటటువంటి అతిపెద్ద రహదారి కానీ ఇక్కడ ఒక దౌర్భాగ్యమైన ఇచ్చేందంటే ఏంటంటే ఎంత వర్షం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంతవరకు దీన్ని గురించి పట్టించుకున్నటువంటి నాదులేదు వైఎస్ఆర్ సిపి ఉండింది తెలుగుదేశం ఉండింది ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఒకటే తిన్న డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీస బ్రిడ్జ్ కట్టలేకపోయారయా కనీసం మీరైనా మీరు ఈ బ్రిడ్జి కట్టి మీరు యొక్క దాతుత్వాన్ని చాటుకుంటారని నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు నేను విన్నవిస్తా ఉన్నాను అయా ఎమ్మెల్యే గారిని నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రజలు ఓటేసి గెలిపించారు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా ప్రజలు ఓటేసి గెలిపించారు కనీసం సిగ్గు లేదా కనీసం సార్లు మనం ఒకసారి మనకు అవకాశం కల్పించినా కూడా మనం దీనికి దీని గురించి పట్టించుకోకుండా పోవడం దరిద్రం కదా ఆ వసూలు పర్వంపైన మనకు ఇంకేమి లేదా ఎంపీడీసీలు కానీ ఎంపీపీలు కానీ మండల అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలు శాశ్వతమైనటువంటి పరిష్కారం చేసినటువంటి దిశగా అడుగులేకుండా రామగా వాస్తుగా వచ్చేది మొక్కలు తగ్గించారు లేదా అధికారులు ఉన్నారా లేకపోతే ఏం చేస్తా ఉన్నారు ప్రజలు మీకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించడం అందుకేనా ఎంపీగా ఓటేసి గెలిపించింది అందుకేనా దీని గురించి పోరాటి పోరాడేటటువంటి తత్వం మీకు లేదా తీసుకొచ్చి చేయాలన్నటువంటి ఆలోచన మీకు లేదా దాన్ని చేయాలన్నటువంటి ఇంకి జ్ఞానం మీకు లేదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఎమ్మెల్యేని ఎంపీని ప్రభుత్వ ప్రభుత్వ అందరూ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను